చేర్చాలి చేర్చాలి. శెట్టిబలిజ కులాన్ని, శెట్టిబలిజ కుల కులాన్ని చేర్చాలి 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 చేర్చాలి. తొలగించిన శెట్టి తొలగించిన శెట్టిబలిజ కులాన్ని.
జై శెట్టిబలిజ, జై జై శెట్టిబలిజ. తెలంగాణలో శెట్టిబలిజ కులాన్ని తొలగించి చేర్చాలి. తెలంగాణ శెట్టిబలిజ కులాన్ని
శెట్టిబలిజ, జై జై శెట్టిబలిజ. డాక్టర్ చంద్రప్రకాష్, నేను మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను ఇక్కడ గత ముప్పై సంవత్సరాల నుంచి. మా పేరెంట్స్, మా పూర్వీకులు అందరూ పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఇక్కడ వచ్చి స్థిరపడ్డాము. అయితే కొత్త గవర్నమెంట్ అంటే తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై ఆరు కులాలని శెట్టిబలిజ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత శెట్టిబలిజ కులాన్ని తొలగించడం జరిగింది. దానికోసం మేము ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు ఆ కులాన్ని ఈ సర్వే, ఈ బీసీ కులగణన సర్వేలో ఈ శెట్టిబలిజ కులాన్ని బీసీబీ నుంచి కలపాల్సిందిగా మేము కోరుతున్నాము. అంతేకాకుండా మన కులగణనలో కూడా ఈ శెట్టిబలిజ గురించి అందరికీ చెప్పడం జరిగింది. కుల
వెంకట శ్రీనివాస్ బాలాజీని, నేను ఇక్కడ వ్యాపారం చేస్తున్నాను. తెలంగాణలోనే పుట్టి పెరగడం జరిగింది. చదువులన్నీ ఇక్కడ జరిగినాయి. మా నాన్నగారు ఉద్యోగరీత్యా తెలంగాణలో పంతొమ్మిది వందల యాభై మూడులోనే వచ్చారు. అక్కడి నుంచి మన సారథినగర్లోనే మేము స్థిర నివాసం పెట్టుకున్నాము. గత తెలంగాణ ఏర్పడ తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే గత ప్రభుత్వము తొలి శెట్టిబలిజ కులాన్ని తొలగించడం జరిగింది. అటు ఓసీ కులానికి ఓసీలోనూ లేదు, ఇటు బీసీలోనూ లేదు. చదువుకున్న పిల్లలకి కానీ ఉద్యోగస్తులకు కానీ ఎటువంటి రిజర్వేషన్ లేదు. ఆఖరికి సర్టిఫికేట్ కోసం అడిగితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా మేము ఎలిజిబుల్ కాకుండా చేశారు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చాలా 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 సమస్యలన్నింటినీ తీరుస్తున్నారు. ఆ విధంగానే మా శెట్టిబలిజ కులాన్ని చేర్చి బీసీల్లో చేర్చి బీసీబీగా గుర్తించి మాకు శెట్టి మా పిల్లలకి కానీ మా తరానికి భవిష్యత్తుకి కూడా మంచి బాట వేస్తారని బీసీబీగా చేర్చి వాళ్ళ భవిష్యత్తును చక్కదిద్దుతారని ఈ గవర్నమెంట్ని ప్రాధేయపడుతున్నాము. అలాగే మాకు అవకాశం వచ్చింది ఈ బీసీ కమిషనర్ గారు రావటం వలన మేము వాళ్ళకి వినతి పత్రం అందించడానికి ఈ కార్యక్రమానికి వచ్చాము. అలాగే ఈ ఈ బీసీ వెల్ఫేర్ బీసీ కమిషన్ గారు ప్రభుత్వాన్ని గట్టిగా అడగాలని మేము కోరుతున్నాము.